Vijayawada చరిత్రలో ఎరగనటువంటి వర్షాలు, వరదల్ని ఇవాళ చూసినటువంటి పరిస్థితి. వంద సంవత్సరాలు లేక రెండు వందల సంవత్సరాల హిస్టరీ అయితే రికార్డెడ్గా ఎక్కడ కూడా కనిపించడం లేదు. టూ థౌజండ్ నైన్లో వచ్చిన దానికన్నా కూడా నిన్న రాత్రికే మనకి ఫ్లడ్ డిశ్చార్జ్ పెరిగిపోయినటువంటి పరిస్థితి. రెండు వేల తొమ్మిదిలో అయితే కనీసం ఎర్లీ వార్నింగ్ ఉండింది, ఒక టూ త్రీ డేస్ ప్రిపేర్డ్నెస్ ఉండింది. తెలంగాణలో నుంచి వచ్చినటువంటి వర్షాలు, స్థానిక వర్షాలు అన్నీ కలిపేటువంటిది పెద్ద ఎత్తున ఫ్లడ్ డిశ్చార్జ్ జరగడం, నగరంలోకి వాటర్ రావడం, ఇవన్నీ చూసిన తర్వాత కేవలం ఇవాళ ముఖ్యమంత్రి గారి ముందు జాగ్రత్త చర్యలు, అప్రమత్తత పెద్ద ప్రమాదాల నుంచి మనల్ని కాపాడుతూ ఉంది. ఆయన ఫ్లడ్ మొదలు కాక ఏర్పాటు అవుతున్నప్పటి నుంచే మొత్తం ప్రిపరేటరీకి మంత్రులందరినీ కూడా మీటింగ్ తీసుకోవడం, మీరు ఎవరెవరు ఏమేం చేయాలంటాం, మళ్ళీ ఆఫీసర్స్ని తీసుకోవడం, అంటే ఒక ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టినప్పుడు మాకు కనపడుతున్న వర్షాలు వేరు, ముఖ్యమంత్రి గారి ప్రిపరేషన్ ఈ స్థాయిలో జరుగుతోంది అనుకున్నాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ముందు చూపే ఇవాళ Vijayawada నగరాన్ని మనకి కనీసం సపోర్ట్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది, కాపాడేటువంటి పరిస్థితి వచ్చింది.